హాయ్ అండి, నమస్తే. అలా వచ్చి కూర్చున్న పప్పీల కాడికి ఒళ్ళో వచ్చి పడుకుంటాయండి. ఒక్కరు వచ్చి పండుకుంటే ఇంకొకరు కోపం వస్తుంది అనమాట. చూడండి, ఇంకోటి వచ్చి ఫైటింగ్ చేస్తుంది దీని మీద.
మీద పడుకోవద్దని గొడవ, పోటీలు ఇద్దరికి. దా దా పొట్టి పొట్టి దా దా. ఆమె చూస్తుంది ఆమె గారు. ఏంది నీ పిల్లల్ని ఎత్తుకుంటున్నా, నీ పిల్లల్ని ఎత్తుకుంటున్నానే. చూస్తుంది చూడు ఎట్లా చూస్తుందో. ఓయ్ ఓయ్ పొట్టి దాయిట్రా, ఓయ్ రావే, ఇదిగో. వచ్చే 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 ఉరికొచ్చి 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 గొడవ అవుతుంది. ఓయ్ ఫైటింగ్ వద్దు. నా నా.